పరిష్కరించడం అసాధ్యం అనిపించే సంఘర్షణ మధ్యలో మిమ్మల్ని మీరు కనుగొన్నారా? అది ఒక కుటుంబ విభేదమా, కార్యాలయ తగాదామా, లేక మీకు బాధను మరియు నిరాశను మిగిల్చిన ఒక విరిగిపోయిన సంబంధమా? అలా అయితే యాకోబు లాబానుతో చేసిన ఒప్పంద కథ మీకు ప్రోత్సాహాన్ని మరియు ఆచరణాత్మక జ్ఞానాన్ని అందిస్తుంది. మన జీవితంలో ఎంత గందరగోళమైన గొడవలు ఉన్నా దేవుడు తన ప్రజలను రక్షిస్తూ వారిని సమాధానపరిచే మార్గంలో నడిపిస్తూనే ఉంటాడు. మన గత ఎపిసోడ్లో నేర్చుకున్నట్లుగా యాకోబు తన మామ అయిన లాబానుతో ఇరవై సంవత్సరాలు జీవిస్తూ పని చేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు యాకోబును గొప్ప సంపదతో ఆశీర్వదించి తన స్వదేశానికి తిరిగి వెళ్ళమని ప్రేరేపించిన తర్వాత యాకోబు లాబానుకు చెప్పకుండా తన కుటుంబంతో కలిసి పారిపోయాడు. లాబాను దీనిని తెలుసుకున్నప్పుడు యాకోబును వెంబడించి అతనిని ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ దేవుడు జోక్యం చేసుకుని లాబానుకు ఒక కలలో ప్రత్యక్షమై యాకోబుకు హాని చేయవద్దని హెచ్చరించారు. ఈ దివ్య జోక్యం యాకోబు కథ అంతటా ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. పదే పదే దేవుడు యాకోబును హాని మరియు కష్టాల నుండి రక్షించడం మనం చూస్తూనే ఉంటాం. యాకోబు తన తండ్రిని మోసగించడం లేదా లాబానును పూర్తిగా నిజాయితీగా ఎదిరించకుండా పారిపోవడం వంటి సందేహాస్పద నిర్ణయాలు తీసుకున్నప్పటికీ దేవుని సార్వభౌమ హస్తం అతనిని మార్గనిర్దేశించి కాపాడుతూ ఉంటుంది. దేవుని సంకల్పాలు మానవ యుక్తులు లేదా ఘర్షణల వల్ల భంగపడవని మనం చూస్తాం. దేవుడు తన యోచనలను నెరవేర్చడానికి మరియు తన ప్రజలను రక్షించడానికి గోప్యంగా పనిచేస్తాడు. కానీ దేవుని ఆశీర్వాదాలు మరియు రక్షణను సంపూర్ణంగా అనుభవించాలనుకుంటే మనం ఆయన ముందు మరియు ఇతరుల ముందు నిజాయితీగా నడవడం నేర్చుకోవాలి. ఇదే పాఠం యాకోబు కష్టపడి నేర్చుకోవాల్సి వచ్చింది. లాబాను అతను రహస్యంగా వెళ్ళిపోవడంపై ప్రశ్నించినప్పుడు అది తీవ్రమైన అసంతృప్తి మరియు ఆరోపణల మార్పిడికి దారితీసింది. కానీ అదే సమయంలో దేవుని నమ్మకమైన రక్షణ మరియు పోషణను యాకోబు అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ మొత్తం సంఘటనలో యాకోబు నిజాయితీనే కీలకం. మోసంపై ఆధారపడటం కొనసాగించకుండా యాకోబు లాబానుతో నేరుగా సమస్యలను చర్చించాడు. ఇది వారి సంబంధంలో ఒక మలుపు. ఇది పరస్పర శాంతి ఒప్పందానికి దారితీసింది.
యాకోబు మరియు లాబాను మధ్య ఈ ఒప్పందంలో మనం శాంతి, బాధ్యత మరియు గౌరవాన్ని ప్రాధాన్యతనిచ్చే విధంగా విభేదాలను పరిష్కరించడానికి ఒక నమూనాను చూస్తాము. ఆ ఇద్దరూ స్పష్టమైన హద్దులను నిర్ణయించుకున్నారు. దేవుని పరమ న్యాయాధిపతిగా మరియు సాక్షిగా ఆ ప్రక్రియలో ఆహ్వానించారు. తర్వాత వారు పరస్పర సహవాసంతో తమ నిబద్ధతను ముద్రించుకున్నారు. ఇది వారి సంబంధ పునరుద్ధరణను సూచిస్తుంది. ప్రతి విభేదాన్ని ఇంత సులభంగా పరిష్కరించలేకపోయినా ఈ సూత్రాలు నేటికీ ప్రాసంగికంగా ఉంటాయి. మనకు ఇతరులతో విభేదాలు ఎదురైనప్పుడు మనము ఆరోగ్యకరమైన హద్దులను ఏర్పరచుకోవచ్చు, శాంతియుత పరిష్కారాలను అన్వేషించవచ్చు మరియు సాధ్యమైన చోట సమాధానానికి ప్రయత్నించవచ్చు. దేవుని ఈ ప్రక్రియలో ఆహ్వానించవచ్చు. ఆయన న్యాయాన్ని స్థాపిస్తారని విశ్వసిస్తూ తన ప్రజల మధ్య ఐక్యతను కోరుకుంటాడని నమ్మవచ్చు. కానీ యాకోబు కథ మనకు గుర్తు చేస్తుందేమిటంటే, సమాధాన ప్రక్రియ తరచుగా వ్యక్తిగత నిజాయితీ మరియు నిజమైన సంభాషణతో ప్రారంభమవుతుంది. ఇది మన తప్పులను స్వీకరించే సిద్ధతను, సత్యాన్ని కృపతో చెప్పే ధైర్యాన్ని మరియు గర్వానికి మించి శాంతికి ప్రాధాన్యత ఇవ్వడాన్ని అవసరం చేస్తుంది. ఇది దేవునితో మన సంబంధాన్ని అన్నింటికంటే ఎక్కువగా విలువైనదిగా భావించడం, మన హృదయాలు పారదర్శకంగా మరియు పూర్తిగా ఆయనవిగా ఉన్నప్పుడు ఆయన ఆశీర్వాదాలు అత్యంత స్వేచ్ఛగా ప్రవహిస్తాయని తెలుసుకోవడం అనే అర్థాన్ని కలిగి ఉంటుంది. విభేదాలు పతిత లోకంలో జీవన భాగంగా ఉండటం అనివార్యం, కానీ అవి చివరి మాటగా ఉండాల్సిన అవసరం లేదు. మనకు రక్షణ కల్పించాలనుకునే దేవుని సేవిస్తున్నాము. సరఫరా చేయడం మరియు సమాధానపరచడం. మనము ఆయన నాయకత్వాన్ని నమ్మి నిజాయితీ, వినయం మరియు ఆశతో విభేదాలను ఆయన మార్గంలో పరిష్కరించేందుకు కట్టుబడినప్పుడు మన సంబంధాలను పునరుద్ధరించేందుకు ఆయనకు మార్గం తెరవబడుతుంది. మనము వంతెనలను కట్టేవారిగా ఉండాలి, కాల్చివేసేవారిగా కాదు. వంతెనలను కాల్చివేయడం సులభమే, కానీ ప్రమాదకరం. కోపంతో అగ్ని రాజేసి మోసంతో దాన్ని పెంచవచ్చు, కానీ చివరికి అది సంబంధాలను నాశనం చేస్తుంది. వంతెనలను నిర్మించడం కష్టమైనదే కావచ్చు, కానీ అది విరిగిపోయిన సంబంధాలకు కొత్త జీవం పోస్తుంది. దానికి హృదయ వినయం, ప్రశాంతమైన మనస్సు మరియు ప్రేమలో నిబద్ధమైన నిజాయితీతో కూడిన సంభాషణ అవసరం. అయితే ఈ రోజు మీరు మీరు ఎక్కడ చూస్తున్నారు? వంతెనలను నిర్మిస్తున్నారా లేదా వాటిని కాల్చివేస్తున్నారా? మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్న ఒత్తిడితో కూడిన సంబంధమేదైనా ఉందా? లేదా మీరు పెరిగిపోవడానికి వీలు కల్పించిన పునరావృతమైన విభేదమేదైనా ఉందా? దాన్ని ప్రార్థనలో దేవుని వద్దకు తీసుకెళ్ళండి. ఆ పరిస్థితిని పారదర్శకత మరియు ప్రేమతో ఎదుర్కొనేందుకు ఆయన జ్ఞానం మరియు కృపను కోరండి. క్రీస్తు ద్వారా మనలను తనతో సమాధానపరిచిన దేవుడు మానవ సంబంధాలలోని గందరగోళాన్ని తప్పకుండా చక్కదిద్దగలనని నమ్మండి. ఆయన ఎలా ఒక ఉద్రిక్తతతో కూడిన కథను తన మహిమ మరియు ప్రేమకు సాక్ష్యంగా మారుస్తాడో విశ్వాసంతో గమనించండి.